రాష్ట్రంలో ఎండలు ఠారెత్తిస్తున్న వేళ పట్టణాల్లో దాహం కేకలు మిన్నంటుతున్నాయి. నిత్యం పంపిణీ చేయాల్సిన తాగునీటిని 2-3 రోజులకు ఒకసారి విడుదల చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పురపాలక సంఘంలో తాగునీటి సమస్యతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుత అవసరాలకు సరిపడా పాతకాలం నాటి తాగునీటి పథకాల సామర్థ్యం చాలడం లేదు. కొత్త పథకం ఏర్పాటుకు జరిగిన ప్రయత్నాలు నిలిచిపోయాయి. వైకాపా ప్రజాప్రతినిధుల అసమర్థ పాలనతో నడి వేసవిలో తాగునీటి కోసం తిరువూరు ప్రజలు అల్లాడిపోతున్నారు.
ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరులో 70,000 వరకు జనాభా ఉంది. మొత్తం 18 కాలనీలు, 20 వార్డులు ఉన్నాయి. 5 పాత రక్షిత నీటి పథకాలు ఉండగా గృహావసరాల కుళాయి కనెక్షన్లు 3,000, 550 పబ్లిక్ కుళాయిలు, 500 చేతి పంపులు ఉన్నాయి. ఇవేమీ తిరువూరు పట్టణవాసుల దాహార్తిని తీర్చలేకపోతున్నాయి. కాలంతో సంబంధం లేకుండా నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నారు. పట్టణం నలువైపులా వాగులు, చెరువులు, ఎన్ఎస్పీ కాలువలు ఉన్నా తాగునీటికి అవస్థలు పడాల్సొస్తోంది. ప్రస్తుతమున్న రక్షిత నీటి పథకాల వల్ల ప్రజల తాగునీటి అవసరాలు తీరడం లేదు. కొన్ని వార్డులకు 2 రోజులకు ఒకసారి, మరికొన్ని వార్డులకు 3 రోజులకు ఒకసారి తాగునీరు అందిస్తున్నారు. వాటినే పొదుపుగా వాడుకుంటూ ప్రజలు కాలం వెళ్లదీస్తున్నారు. భూగర్భ జలాలు అడుగంటడం వల్లే తాగునీటి సరఫరాకు ఆటంకం ఏర్పడుతుందని అధికారులు చెబుతున్నారు. తిరువూరులో తరచూ పైప్లైన్లు దెబ్బతింటూ ఉండగా వాటిని మరమ్మతు చేయడానికి సిబ్బంది నానాపాట్లు పడుతున్నారు. నానాటికి విస్తరిస్తున్న పట్టణ జనాభాకు అనువుగా తాగునీరు అందించేందుకు ప్రణాళికలు రూపొందించడంలో పాలకులు విఫలమయ్యారు. తెదేపా హయాంలో 110 కోట్ల రూపాయలతో ఫెర్రీ నుంచి పట్టణానికి తాగునీటిని అందించే ప్రయత్నం చేశారు. తర్వాత ఈ పథకాన్ని మరింత విస్తరించి అంచనాలను 164 కోట్లకు పెంచారు. 2022లో ఏఐబీబీ నిధులతో 2 దశలుగా పనులు చేపట్టడానికి శంకుస్థాపన చేశారు. ఈ పనులు ప్రారంభ దశలోనే అటకెక్కాయి.
ఈ యొక్క తిరువూరు పట్టణంలో తాగునీటి ఎద్దడి తీవ్రస్థాయిలో ఉందండి. ఈ యొక్క పాలకుల నిర్లక్ష్యంతో ఇటువంటి పరిస్థితి తలెత్తింది. కనీసం పాలకపక్షం దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఏంటి అని అడిగితే పట్టించుకునే నాదుడే లేడు. తిరువూరులో గుక్కెడు నీళ్లు ఇప్పించండి, గొంతెండిపోతుందన్న ప్రజల దాహార్తిని తీర్చాలని చెప్పి మేము ఈ యొక్క మున్సిపల్ అధికారుల్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
తిరువూరు నీటి సమస్య బాగా ఉందండి. 2 రోజులుగా 3 రోజులుగా ఒకసారి వాటర్ వస్తుంది. ఏమైనా అడిగితే పైపులు పగిలిపోయినాయని చెప్తున్నారండి. ఆ పైపులు శానిటరీగా వేయించి అందరికీ దాహాన్ని తీర్చాలని చెప్పి కోరుకుంటున్నాం. అది కూడా కొద్ది కొద్దిగా వదులుతున్నారు, ఎక్కువసేపు వదలట్లేదు. మామూలుగా అయితే గంట ఏందో వదులుతారు, ఇప్పుడు అరగంట అలా వదులుతున్నారండి. ఒక పూట వదులుతున్నారు అది కూడా.
ఇంకా నీటి కష్టాలు తీరట్లేదు. ఎక్కడి నుంచి 4-5 కిలోమీటర్ల నుంచి వస్తున్నారు 2 బిందెల నీళ్ల కోసం. ఈ నీళ్లు అందించేవాడే లేడు తిరువూరికి. దీనికోసం మేము ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. ఎటువంటి నాయకుడు ఈ చర్య తీసుకోలేకపోతున్నారు. ఈ స్కీమ్ ఏం చెప్పారంటే అండి, నీరు మీకు కొత్తగా ట్యాంక్ కడుతున్నాము, వాటర్ పైప్ లైన్ వేస్తామని చెప్పి ప్రతి ఒక్క సిమెంట్ రోడ్ని పగలగొట్టి ట్యాంకు కట్టలేదండి.
వచ్చిన మెటీరియల్ కూడా రెండో రోజే తీసుకుని వెళ్ళిపోయారు. ఇంత మటుకి ట్యాంకు కూడా నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్ళిపోయారండి.
పురపాలక మార్గదర్శకాల ప్రకారం పట్టణంలో ఒక్కో మనిషికి 135 లీటర్లు నీరు సరఫరా చేయాల్సి ఉండగా ప్రస్తుతం 60 లీటర్ల నీటిని మాత్రమే అందిస్తున్నారు. శివారు కాలనీలకు తాగునీటి సరఫరా సక్రమంగా జరగకపోవడంతో 2 రోజులకోసారి ట్యాంకర్లతో నీటిని అందిస్తున్నారు. వాటినే స్థానికులు జాగ్రత్తగా పొదుపు చేసుకుని వాడుకుంటున్నారు. కొన్ని కాలనీలకు 2-3 నెలలకు ఒకసారి కూడా కుళాయిల ద్వారా తాగునీరు అందడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ట్యాంకర్లు దగ్గర్లోని బోర్లే దిక్కవుతున్నాయని వాపోతున్నారు.
వస్తలేదు కానీ ట్యాంక్ అయితే రోజు తప్ప నుంచి రోజు వస్తుంది. వచ్చి ఇడిచిపోతుంది. పంపు అయితే రావటం లేదు. ఇక్కడ బోరింగ్ దగ్గర తెచ్చుకుంటారు తాగడానికి, అంతే.
పంపులు అయితే 2 నెలల మించి రావట్లేదండి. ట్యాంక్ అయితే రోజు మార్చి రోజు వస్తుంది. ఇబ్బంది అవుతుందండి బాగా. అందుకనే కుళాయిలు రావాలనుకుంటున్నాను. ఇక్కడున్న జనాభా ఒక 50-100 మంది దాకా అక్కడ కొట్టుకొచ్చుకుంటున్నాను నీళ్ళు వెళ్ళి కొంతమంది. ఇక ఇక్కడ నీళ్ళు రాకపోతే ఇక అక్కడికి వెళ్తున్నాం.
ట్యాంకర్ రోజు ఇడిచి రోజు వస్తుంది. పైపులు అయితే 2 నెలల నుంచి రావట్లేదు. పైపులు నీళ్ళు వస్తే ఇబ్బంది ఉండదు. చాలామంది జనం ఉన్నారు. తార్ రోడ్డు దగ్గర బోరు ఉంది, దానికి కొడుతుంటే సన్నగా వస్తుంది నీళ్ళు. అడిగితే నీళ్ళు రావట్లేదు, ఆ పైన నీళ్ళు లేవు, ఇబ్బంది అవుతుంది పంపిస్తానికి అంటున్నారు.
నీటి ఎద్దడితో పట్టణవాసులంతా సతమతం అవుతున్నారు. ట్యాంకర్ల ద్వారా ప్రస్తుతం సరఫరా చేస్తున్నారు. కుళాయి ద్వారా వచ్చే నీరు 3-4 రోజులకు ఒకసారి కూడా రాకపోవడంతో చాలా వీధుల్లో నీటి ఎద్దడి నెలకొంది. అందుకే తాత్కాలికంగా ఈ ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నారు. మరోవైపు ఏఐబిబి నిధులతో చేపట్టిన పనులు అర్ధాంతరంగా ఆపేశారు. గుత్తేదారు వెళ్ళిపోవడంతో ఈ పనులన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయి ఇప్పటికైనా తిరువూరు నియోజకవర్గంలో ఉన్న ఈ నీటి ఎద్దడిని పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో సూర్య, ETV News, Vijayawada.